Hello Friends, అందరూ బాగున్నారండి? మేము బాగున్నామండి. మీరు బాగున్నారా? ఈరోజు రెసిపీ ఏంటంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి. ఇది రెస్టారెంట్ స్టైల్లో చేసాం. ఒకసారి ట్రై చేయండి. మేము చేసి చూసాక ఒక కళాయి పెట్టుకొని అది హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకొని అందులోనే ఎగ్స్ ఒక 4 ఎగ్స్ తీసుకొని అందులో ఎగ్స్ వేసుకొని కొట్టేసి వేసుకోవాలన్నమాట. ఎగ్స్ని వేసుకొని బాగా కలపకుండా అలాగే ఉంచేయాలన్నమాట. కొట్టేసి ఒక 5 మినిట్స్ లాగా అలా ఉంచి బాగా ఫ్రై అయిన తర్వాత కలిపేసి అప్పుడు పెద్ద పెద్ద పీసులాగా ఉంచుకోవాలన్నమాట. అవి ఒక ప్లేట్లోకి తీసుకొని ఉంచేసి ఇంకో పక్కన ప్లేట్లో క్యారెట్ క్యాప్సికమ్ కట్ చేసి ఉంచుకోవాలి. ఇంట్లో కళాయి పెట్టుకొని కళాయి హీట్ ఎక్కిన తర్వాత అందులో జీలకర్ర వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని ఫ్రై అయిన తర్వాత ఇందాక కట్ చేసిన క్యారెట్ క్యాప్సికమ్ ఉన్నాయి కదా, హై ఫ్లేమ్ పెట్టుకొని హై ఫ్లేమ్లో ఇవి వేసుకున్న తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ముందు రైస్ వండుకున్న రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ని వేసుకొని అందులోనే వెనిగరు, తర్వాత సోయా సాస్ వేసుకొని మూత పెట్టేయాలి. ఒక 5 మినిట్స్ మూత పెట్టిన తర్వాత అవి తీసేసి తర్వాత ఈ ఇందాక ఎగ్ ఫ్రై చేసుకున్న ఎగ్గును వేసి పెప్పర్ పౌడర్ ఉంటుంది కదా, పెప్పర్ పౌడరు, ఆయిల్ తక్కువైతే ఒక పిల్ల ఆయిల్ వేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచిన తర్వాత ఆ తర్వాత తీసేసి మూత తీసేసి బాగా కలుపుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ. నచ్చిందండి ఈ ప్రాసెస్ మీకు? ఈ ప్రాసెస్ చాలా బాగుంది, ఆ టేస్ట్ కూడా చాలా బాగుంది. మీ దగ్గర బాస్మతి రైస్ ఉన్నట్లయితే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. నేను సింపుల్గా ఇలా చేసేసానండి. చూడండి, చాలా కలర్ఫుల్గా బాగా వచ్చింది. ఫ్లేవర్లు అన్నీ బాగా పట్టాయి. పెప్పరు, సోయా సాసు, వెనిగర్ అన్నీ బాగా పట్టాయి. Thanks for watching friends. ఒకసారి ఈ వీడియోకి ఒక లైక్ వేసుకోండి friends. Like and share and subscribe చేసుకోండి.